విధులు నిర్వహిస్తూ రోడ్డు ప్రమాదంలో మరణించిన ANM సుజాత కుటుంబానికి ప్రభుత్వం యాభై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని సిఐటియు యాదాద్రి భువనగిరి జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రోడ్డు ప్రమాదంలో మరణించిన సుజాత శవానికి రామన్నపేట ఏరియా ఆసుపత్రిలో పోస్టుమార్టం అనంతరం సుజాత శవంతో ప్రధాన రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. విధులు నిర్వహిస్తూ రోడ్డు ప్రమాదంలో మరణించిన ANM సుజాత కుటుంబానికి ప్రభుత్వం యాభై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని సిఐటియు యాదాద్రి భువనగిరి జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రోడ్డు ప్రమాదంలో మరణించిన సుజాత శవానికి రామన్నపేట ఏరియా ఆసుపత్రిలో పోస్టుమార్టం అనంతరం సుజాత శవంతో ప్రధాన రహదారిపై రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ట్రాఫిక్ జామ్ కావడంతో పోలీసులకు రాస్తారోకో చేస్తున్న సిఐటియు కార్యకర్తలకు ఏఎన్ఎంలకు వాగ్వాదం జరిగి ప్రమాదంలో మరణించిన సుజాత కుటుంబాన్ని ఆదుకోవాలని ప్లాకార్డ్స్ పట్టుకుని ఏఎన్ఎంలో నినాదాలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి Kalluri Mallesham, medical and health employees union జిల్లా ప్రధాన కార్యదర్శి పుష్పలత మాట్లాడుతూ, నిన్న వర్కట్పల్లిలో విధులు ముగించుకొని తిరుగు ప్రయాణంలో యాక్సిడెంట్ జరగడంతో సిస్టర్ ANM సుజాత మరణించడం జరిగిందని, కానీ కనీసం నేటికి యాదాద్రి భువనగిరి జిల్లా వైద్యాధికారి పరామర్శించకపోగా కుటుంబానికి ఏ విధమైన సహకారం కూడా ప్రభుత్వం నుండి ప్రకటించలేదని, వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేశారు. సుజాత ప్రమాదంలో మరణించడం వల్ల తన ఇద్దరు చిన్నపిల్లలు కుటుంబం దిక్కుతోచని స్థితిలో పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. వైద్య సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. పోలీసులు జోక్యం చేసుకుని జిల్లా వైద్యాధికారితో ఫోన్లో మాట్లాడి సంప్రదించడం జరిగింది. రెండు రోజుల్లో కలెక్టర్ గారికి రిపోర్ట్ ప్రవేశపెడతామని, సమయం కావాలని, కుటుంబాన్ని ఆదుకుంటామని ఫోన్లో హామీ ఇవ్వడంతో రాస్తారోకో విరమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గొరిగే సోములు, జిల్లా సహాయ కార్యదర్శి తుర్కపల్లి సురేందర్, నాయకులు కందుల హనుమంతు, అప్పం సురేందర్, జనపాల రాములు, గాదే నరేందర్, మీనా, సుమతి, విజయలక్ష్మి, రత్నాబాయ్, నాగలక్ష్మి, సునంద తదితరులు పాల్గొన్నారు.
రోడ్డు ప్రమాదానికి గురైన సుజాత కుటుంబాన్ని ఆదుకోవాలి. చనిపోయిన సుజాత కుటుంబాన్ని ఆదుకోవాలి. చనిపోయిన సుజాత కుటుంబాన్ని విధి నిర్వహణలో చనిపోయిన ANM కుటుంబాన్ని విధి నిర్వహణలో చనిపోయిన ANM కుటుంబాన్ని విధి నిర్వహణలో చనిపోయిన ANM కుటుంబాన్ని చెల్లించాలి యాభై లక్షల ఎక్స్గ్రేషియా చెల్లించాలి. ప్రమాద బీమా ఎక్స్గ్రేషియా చెల్లించాలి. ప్రమాద బీమా ఎక్స్గ్రేషియా చెల్లించాలి. ప్రమాద బీమా చెల్లించాలి. ప్రమాద బీమా కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత చనిపోయిన కుటుంబ సుజాత కుటుంబానికి, చనిపోయిన సుజాత కుటుంబానికి, చనిపోయిన సుజాత కుటుంబానికి, విధి నిర్వహణలో చనిపోయిన ANM కుటుంబానికి.